ఆ, పర్లేదులే. ఆ, ఏం మధు, ఇలా వచ్చావు? దీప్తి వాళ్ళ ఇంట్లో ప్రార్థన కదా, అందుకే ఇలా వచ్చాను. అవునా? నువ్వు దీప్తి వాళ్ళ ఇంట్లో ప్రార్థనకు వస్తున్నావా? ఏం చెప్పాలమ్మా, పోయినసారి ప్రేయర్కి వెళ్ళినప్పుడు నన్నే చూసి నాకే గుచ్చి గుచ్చి చెప్పారు. అంతగా నీకేం చెప్పారమ్మా? ధనవంతులు పరలోకం చేరడం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరడం సులభమంట. సూది బెజ్జంలో ఒంటె ఎక్కడైనా దూరిద్దా? నీకంతేనా? నాకైతే ఏం చెప్పారో తెలుసా అమ్మా? అంతలా ఏం చెప్పారమ్మా? గేయాజు భార్యతో నివసించు కంటే మిద్ది మీద ఉండుట మేలంటమ్మా. గేయాజు భార్యలు అయితే హస్బెండ్ వాళ్ళందరూ వెళ్ళి మిద్ది మీద కూర్చుంటున్నారా ఏంటమ్మా? అయ్యో, అలా అన్నారా?
సర్లే, ప్రార్థనకి సమయమైందిగా, వెళ్ళేసొద్దాం పదండి.
ఆ, సరేనక్క.
రండక్క, వచ్చి కూర్చోండి. మంచినీళ్ళు ఏమైనా కావాలా?
ఆ, ఏం అక్కర్లేదులే. పోయి మధ్యలో నా కీర్తనలు ఉన్నాయి, వచ్చి పాడతాను.
స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల యెహోవా స్తుతించుడి. సకల యెహోవా స్తుతించుడి. హల్లెలూయా.
స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
హల్లెలూయా. పాట పాడడానికి కీర్తన వెళ్తారు. మధ్యలో పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్తారు.
వందనాలు. ఇప్పుడు మన కీర్తన 20వ అధ్యాయం ధ్యానించుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరించును గాక, యాకోబు నామము నిన్ను ఉద్ధరించును గాక.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఒక నిమిషం ఉండండి, మైక్ పనిచేయట్లా. Hello, 1 2 3, mic testing. అయ్యా, కాస్త సౌండ్ పెంచండి అయ్యా, వెనకాల వాళ్ళకి వినిపించట్లేదు. అమ్మ, మీకు అందరికి వినిపిస్తుందా? వినిపిస్తుంది. ఇక మీరు మొదలు పెట్టండి.
యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయును గాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక, ఆయన నీ నైవేద్యములను జ్ఞాపకము చేసుకొనును గాక, నీ కొరకు సిద్ధింపజేసి.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఒక నిమిషం ఆగండి. అందరూ కొంచెం ముందుకు జరగండి. అజయ్ గారు బయట బుక్ స్టాల్ వచ్చిందని చూడండి. పాస్టర్ గారు, ఇక్కడ చెప్పుకోండి.
ఆయన నీ నైవేద్యములన్నీ జ్ఞాపకము చేసుకొను గాక, నీ దహనబలులను అంగీకరించును గాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. యెహోవా నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక, నీ నైవేద్యములన్నీ జ్ఞాపకము చేసుకొను గాక, నీ కొరకు సిద్ధింపజేసి నీ
పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, ఒక నిమిషం ఆగండి. టైము అయిపోతుందండి, కొంచెం తొందర ముగించండి. అందరు భోజనాలు చేసేయాలండి, ఎవరు భోజనాలు చేయకుండా వెళ్ళకండి.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. వాక్యం అయిపోయింది. ఇప్పుడు అందరూ మోకాళ్ళేసి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మీకు వందనాలయ్యా. ఇంట్లో ప్రార్థన చక్కగా జరిగించినందుకు వందనాలయ్యా. మా అందరి జీవితాల్లో నూతన సంవత్సరం నూతన ఆనందాన్ని నింపండి అయ్యా. ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
అమ్మా అక్షయ, మధు, ఒక నిమిషం ఆగండమ్మా.
ఏంటక్క, మాకేదైనా పనుందా?
ఏం లేదమ్మా, మీరు ఇందాక చెప్పుకున్న విషయాలన్నీ నేను విన్నానమ్మా. వాక్యం కత్తి వలె ఖండించిద్ది, సుత్తి వలె సరిచేసిద్ది. నూనె కంటే నునుపైనది, తేనె కంటే మధురమైనది. అది మనం స్వీకరించే విధానాన్ని బట్టి ఉంటుందమ్మా. అలానే దైవజనుల మార్గంలో మనం నడవాలి, కానీ మన మార్గంలో దైవజనులు మనం నడవాలనుకోవడం చాలా గొప్పమ్మా. దైవజనులు మనకి, దేవునికి, మన సంఘానికి దూతలాంటి వారమ్మా. మీరు ఇందాక చెప్పుకున్న విషయాలు మొత్తం దైవజనులు సొంతగా మాట్లాడిన మాటలు కాదమ్మా, అవి బైబిల్లోని విషయాలు. గయ్యాళితో పెద్ద ఇంట నివసించడం కంటే మిద్దె ఒక మూల నివసించడం మేలు. ధనవంతులు పరలోకం చేరడం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరడం సులభం. ఇవన్నీ బైబిల్లోని వాక్యాలమ్మా. అలానే దైవజనులకు ఎప్పుడూ ఎదురు తిరగకూడదమ్మా. ఆయన మాట ఫైనల్. ఆయనకు మనం జస్ట్ సజెషన్ ఇచ్చే వాళ్ళమే లాగానే ఉండాలి, కానీ ఆయనకు మనం ఆర్డర్ వేసి మనం ఏం చెప్తే అది చేయమని అనడం చాలా తప్పమ్మా. దైవజనునికి మనం లోబడాలమ్మా. అలానే దైవజనులు సంఘానికి మనకి దూతలాంటి వాళ్ళమ్మా. అలా మనలో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు అంటే మనలోని అపవిత్రతను, మనలోని పాపాలు తొలగించుకుంటేనే మనకు ఆశీర్వాదం. మనకే కాదు, మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి కూడా ఆశీర్వాదం అమ్మా. దైవజనులు అక్కడ నుంచి మాట్లాడుతున్నారు అంటే మాట్లాడుతున్నది దైవజనులే, నుంచున్నది దైవజనులు, మాట్లాడేది పరిశుద్ధాత్ముడమ్మా. మనందరం కలిసి దైవజనులకి లోబడదాం, దేవుని మార్గంలో నడుద్దామమ్మా.
సారీ అక్క, మా కళ్ళు తెరిపించావక్క. మేము తప్పుగా అర్థం చేసుకున్నాం అక్క వాక్యాన్ని.